Hello guys, welcome back to our channel Srinu sir arithmetic classes. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే యావరేజెస్ అమ్మ. యావరేజెస్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అమ్మ. మీరు ఏ ఎగ్జామ్కి వెళ్ళినా మినిమంలో మినిమం ఒకటి లేదా రెండు క్వశ్చన్స్ అయినా వస్తాయి. అదే ఎస్ఐ లెవెల్ ఎగ్జామ్స్కి వెళ్తే ఫోర్ ఫైవ్ క్వశ్చన్స్ కూడా వస్తాయమ్మా. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ఈ క్వశ్చన్ చూడండి అమ్మా, వందకి రెండు వందలకు మధ్యలో ఉండే సరి సంఖ్యల సగటు ఎంత అని అడిగాడు. మరి ఇలాంటి వాటికి ఫార్ములాస్ యూజ్ చేయొచ్చా? యూజ్ చేయలేము. బట్ ఏమన్నాడు? సరి సంఖ్యలో అన్నాడు. సరి సంఖ్య అంటే మీనింగ్ ఏంది? ప్రతి టర్మ్కి ఎంత యాడ్ అవుతుంది? టూ టూ యాడ్ అవుతుంది. టూ టూ యాడ్ అవుతున్నట్టే సరి సంఖ్య అంటే ప్లస్ టూ సేమ్ యాడింగ్ అవుతుంది. అది ఏ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు? అథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు. అథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంటే యావరేజ్ ఏం కనుక్కోవచ్చు? ఏదైనా ఫార్ములా ఉంటే ఫార్ములా యూజ్ చేయొచ్చు, లేదంటే ఆ first term plus last term by two. ఇక్కడ ఫస్ట్ టర్మ్ ఏంది? ఏమిచ్చాడు? మధ్యన ఉండేది అన్నాడు. అంటే వందకి తర్వాత వచ్చే ఈవెన్ నెంబర్ ఎంత? నూట రెండు అండ్ సో దీనికంటే ముందు వచ్చేది ఈవెన్ నెంబర్ ఎంత? నూట తొంభై ఎనిమిది. ఇది ఫస్ట్ది, ఇది లాస్ట్ది. సార్ హండ్రెడ్ ఎందుకు రాయలేదు, టూ హండ్రెడ్ ఎందుకు రాయలేదు? ఇదే కదా మీ డౌట్. హండ్రెడ్ రాయకూడదమ్మా, ఎందుకన్నాడు? వంద నుండి రెండు వందల మధ్యలో మధ్యలో అన్నాడు. మధ్యలో తీసుకోవాలి కానీ ఈ రెండింటిని తీసుకోకూడదు, ఓకేనా? అందుకే రాయలేదు, ఓకేనా? సో ఈ రెండింటిని కూడండి. Average equal to first plus last by two. First number ఎంత? నూట రెండు. లాస్ట్ నెంబర్ ఎంత? నూట తొంభై ఎనిమిది బై టూ. రెండింటిని కలిపితే ఎంత? మూడు వందలు బై రెండు. మూడు వందల బై రెండు అంటే ఆన్సర్ ఎంత? నూట యాభై. ఆన్సర్ ఎంత? నూట యాభై. ఇలా చేయాలి, ఓకేనా? నేను ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం అనుకున్నాను, బట్ వీరే డైరెక్ట్గా ఇచ్చేసారు, ఓకేనా? స్టార్టింగ్ నుండి ఉందా ఇక్కడ? స్టార్టింగ్ నుండి ఉందా? లేదు. ఇందాక ప్రాబ్లమ్స్లో ప్రతిసారి ఎక్కడ ఉంది? స్టార్టింగ్ నుండి వచ్చింది. కానీ ఆ ప్రాబ్లమ్ చెక్ చేయండి ఒకసారి, ఓకేనా? ఇవి మధ్యలో అక్కడక్కడ వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలి? First term last term check చేసుకోవాలి. ఆ రెండింటిని కూడి బై టూ చేయాలి, ఓకేనా? నెక్స్ట్ ఈ క్వశ్చన్ చూడండి. ఒకటి ఎన్నిసార్లు వచ్చింది? ఒకసారి. రెండు ఎన్నిసార్లు వచ్చింది? రెండు సార్లు. మూడు ఎన్నిసార్లు వచ్చింది? మూడు. నాలుగు, ఏడు, ఇంకా రిమైన్ నాలుగు నాలుగు సార్లు అలా వస్తూనే ఉన్నాయమ్మా, ఓకేనా? అంటే మీనింగ్ ఏంది? One square, two square, three square, four square. ఇప్పుడు ఏడుని ఏడు సార్లు కలిపాడంటే మీనింగ్ ఏంది? అండ్ సాన్ సెవెన్ స్క్వేర్, ఓకేనా? వీటన్నిటికీ యావరేజ్ కనుక్కోవాలి. ఇప్పుడు దీని వరకు ఫార్ములా అయింది మీకు తెలుసు కదా అందరికీ, సమ్. దీని వరకు సమ్ ఫార్ములా ఏంటిది? దీని వరకు సమ్ ఫార్ములా ఏంటిది? నేను ఇందాకే సమ్ రాశాను, డైరెక్ట్గా ఇక్కడ యావరేజ్ రాయట్లా, ఎందుకంటే చూస్తానికి ఈ ప్యాటర్న్లో ఉంది కానీ ఇక్కడ ఏడు నెంబర్లే కనిపిస్తున్నాయి. బట్ ఇక్కడ ఎన్ని నెంబర్లు కనిపిస్తున్నాయి? చాలా నెంబర్లు కనిపిస్తున్నాయి, ఓకేనా? సో ఇలాంటి క్వశ్చన్కి రెండు ఫార్ములాస్ యూజ్ చేయాలి, ఓకేనా? మొత్తం ఎన్ని నెంబర్స్ ఉన్నాయరా అంటే ఇది ఒక నెంబరు, ఇవేమి ఉన్నాయి? Two numbers. ఇవేమి ఉన్నాయి? Three numbers. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఏం రాస్తున్నానో చూడండి. ఇక్కడ ఏం రాస్తున్నా అంటే సమ్ బై నెంబర్, ఓకేనా. సమ్ నేను ఏంటంటే మొత్తాన్ని కలపట్ల, నాకు అర్థమైపోయింది. రెండు ప్లస్ రెండు ఎంత? నాలుగు అంటే టూ స్క్వేర్. మూడు ప్లస్ మూడు ప్లస్ మూడు ఎంత? తొమ్మిది అంటే త్రీ స్క్వేర్. అలా రాసుకుంటే వెళ్ళిపోయాను స్క్వేర్స్. నెక్స్ట్ ఇక్కడ ఏముంది? ఇది ఒక నెంబరు, ఇది రెండు నెంబర్లు, ఇది మూడు నెంబర్లు. నెక్స్ట్ వచ్చేది నాలుగు నాలుగు సార్లు వస్తుంది, నాలుగు నెంబర్లు అండ్ సో ఆన్. ఏడు ఎన్నిసార్లు వస్తుంది? ఏడు సార్లు వస్తుంది, ఓకేనా. ఇది నాకు ప్యాటర్న్ అర్థమైపోయింది. ఇప్పుడు దీనికి దీనికి ఫార్ములాస్ రాసేస్తే అయిపోయినట్టు ఆన్సర్. దీనికి ఏం రాస్తాము? N into n plus one, n into n plus one by two n plus one by ఎంత రాస్తాము? సిక్స్ రాస్తాము. దీనికి ఫార్ములా ఏం రాస్తాము? ఇది ఇంతవరకు ఫార్ములా అమ్మా, బట్ ఇక్కడే రాస్తున్నాం ఒకేసారి. N into n plus one by two. ఇది ఇది మొత్తం క్యాన్సిల్ అయిపోయింది, ఓకేనా. టూ వన్స్ టూ త్రీస్, ఓకేనా. ఆన్సర్ ఎంత? Two n plus one by three. Answer ఎంత? Two n plus one by three. అంటే ఇక్కడ ఎన్ ప్లేస్లో ఎంత ఉంది? సెవెన్ ఉంది. ఎన్ ప్లేస్లో ఎంత ఉంది? Seven. Two into seven plus one by three, రెండు ఏళ్ళు పద్నాలుగు ప్లస్ ఒకటి పదిహేను బై మూడు అంటే ఆన్సర్ ఎంత? ఫైవ్. ఆన్సర్ ఎంత? ఫైవ్. ఆన్సర్ ఎంత? ఫైవ్, ఓకేనా. సార్ ఎందుకు ఈ సోది మొత్తం చెప్పారు అనుకుంటారేమో, బ్యాక్గ్రౌండ్లో ఏం జరుగుతుందో నీకు తెలియాలి, ఓకేనా. ఇది మొత్తం తెలిసిపోయింది కదా, రేపు ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా ఈ మోడల్లో డైరెక్ట్గా ఇదే కనుక్కోండి, ఇదే రాయండి, ఓకేనా. అప్పుడు ఎన్ ప్లస్ ఎంత పెట్టాలి? పది ఉంటే పది పెట్టేసి, తొమ్మిది ఉంటే తొమ్మిది పెట్టేసి, వంద ఉంటే వంద పెట్టేసి, ఓకేనా. మీరు ఇప్పుడు ఈ క్వశ్చన్కి ఈ కాన్సెప్ట్ ఒకసారి అర్థం చేసుకొని ఇది మాత్రమే గుర్తుపెట్టుకోండి, ఇది మొత్తం చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా. Next question, the average of five consecutive numbers is twenty four, then find the largest number. అంటే ఐదు కాన్సిక్యూటివ్ నెంబర్స్, కాన్సిక్యూటివ్ నెంబర్స్ అంటే మీనింగ్ ఏంది? పక్క పక్కన ఉండేవి, ఓకేనా. వరుస సంఖ్యలు, ఓకేనా. వరుస సంఖ్యలు ఎప్పుడు ఏ ప్రోగ్రెషన్లో ఉంటాయి? అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంటాయి. సరి సంఖ్యలైనా అంటే ఈవెన్ నెంబర్స్ అయినా, ఆడ్ నెంబర్స్ అయినా, న్యాచురల్ నెంబర్స్ అయినా. ఈవెన్ నెంబర్స్ అంటే మీనింగ్ ఏంది? రెండు రెండు కలుస్తున్నాయి. ఆడ్ నెంబర్స్ అంటే మీనింగ్ ఏంది? రెండు రెండే కలుస్తుంది. న్యాచురల్ నెంబర్స్ అంటే ఒకటి ఒకటి కలుస్తుంది. ఇవన్నీ ఏ ప్రోగ్రెషన్లో ఉంటాయి? అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఉంటాయి, ఓకేనా. అప్పుడు average ఎప్పుడు ఏమవుతుంది? మిడ్ టర్మ్ అవుతుంది, ఓకేనా. ఇప్పుడు చూడండి అమ్మా, the average of five consecutive numbers నీకు తెలుసా? ఐదు ఏందో తెలీదు.
average ఎప్పుడు ఎలా ఉండిద్ది కాన్సిక్యూటివ్ నెంబర్స్కి? అది ఈవెన్ నెంబర్ అయినా ఆడ్ నెంబర్ అయిపోయినా అని న్యాచురల్ నెంబర్ అయిపోయినా, ఓకేనా? ఇవి న్యాచురల్ నెంబర్స్ అయినా ఇచ్చాడు ఇండైరెక్ట్గా. అప్పుడు average ఏమవుతుంది? మిడ్ టర్మ్ అవుతుంది. ఇందాకే చెప్పాను, జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఏదున్నా average ఎప్పుడు ఏమవుతుంది? Mid term. కానీ ఇవి ఏ నెంబర్స్? పక్క పక్క నెంబర్లు. వాడు ఏమడిగాడు? లార్జెస్ట్ అడిగాడు, ఓకేనా? అంటే ఇరవై ఐదు నెక్స్ట్ వచ్చే నెంబరు, నెక్స్ట్ వచ్చే నెంబర్ ఎంత? ఇరవై ఆరు, ఓకేనా? ఆన్సర్ ఎంత? ఇరవై ఆరు. చిన్నది కావాలంటే ఇరవై మూడు, ఇరవై రెండు, ఓకేనా? అది ఇలా చేయలేము, ఓకేనా? సో ఏం లేదు, ఇక్కడ మెయిన్ క్లూ ఏమి ఇచ్చాడు? The average of five consecutive numbers, ఐదు పక్క పక్కన ఉండే సంఖ్యల యొక్క average ఎంత అంట? ఇరవై నాలుగు. పక్క పక్కన ఉన్నాయంటే మీనింగ్ ఏంది? అథమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నట్టు, ఎందుకంటే ఒకటొకటి యాడ్ అవుతుంది కాబట్టి, ఓకేనా? ఇరవై నాలుగు ప్లస్ ఒకటి ఇరవై ఆరు, ఇరవై ఐదు ప్లస్ ఒకటి, ఓకేనా? అలా ఒకటొకటి యాడ్ అవుతుంది. అప్పుడు average ఎప్పుడు ఏమవుతుంది? మిడ్ టర్మ్ అవుతుంది, ఓకేనా? సో దాన్ని బేస్ చేసుకొని మనకేం కావాలి? లార్జెస్ట్ కావాలి, అంటే ఇటు సైడ్ రావాలి. Twenty five twenty six, answer ఎంత? Twenty six. The average of seven consecutive even numbers is seventy two, ఓకేనా? Then find the smallest number. ఇక్కడ చిన్న చిన్న నెంబర్లు ఇచ్చాడు కాబట్టి డైరెక్ట్గా మీరు రాసేయచ్చమ్మా. స్మాలెస్ట్ నెంబర్ కావాలి, ఇప్పుడు ఇది డెబ్బై రెండు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేది ఎంత? ఇటు సైడ్ స్మాల్ అంటే ఇటు సైడ్ రావాలి, పెద్దదంటే ఇటు సైడ్ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ అరవై ఎనిమిది, నెక్స్ట్ అరవై ఆరు. చూడండి ఇటు మూడు వెళ్ళిపోయినాయి, ఇటు మూడు వెళ్ళిపోతాయి, మధ్యలో ఉంది ఏంది? డెబ్బై రెండు. సో ఆన్సర్ ఎంత? అరవై ఆరు. ఇది చిన్నది అడిగాడు కాబట్టి ఇదే ఆన్సర్, ఓకేనా? అదే పెద్ద పెద్ద నెంబర్లు ఇస్తే ఎలా చేయాలో నెక్స్ట్ వచ్చే క్వశ్చన్స్లో చెప్తాను, ఓకేనా? ఇందాక ఇక్కడ చిన్న చిన్న నెంబర్స్ ఇచ్చాడు కాబట్టి మనం ఈజీగా రాసేసామమ్మా. ఇప్పుడు ఏమి ఇచ్చాడు? ఫార్టీ ఫైవ్ నెంబర్స్ ఇచ్చాడు. అందులో మిడిల్ టర్మ్ మీద నువ్వు ఫైండ్ అవుట్ చేయగలవా? ఎగ్జాక్ట్గా చేయలేవు. అప్పుడు ఎలా చేయాలి, ఓకేనా? ఇక్కడ చూడండి, ఇటు సైడ్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు, ఇటు సైడ్ ఎన్ని ఉన్నాయో మనకు తెలియదు. average ఎంత ఉంది? ఫిఫ్టీ త్రీ ఉంది average, ఓకేనా? ఫిఫ్టీ త్రీ ఉంది. ఇప్పుడు మనం ఏం కనుక్కోవాలి? స్మాలర్ నెంబర్ కావాలి, అంటే ఇటు సైడ్ వాల్యూ కావాలి, ఓకేనా? జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, ఇక్కడ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి అమ్మా. మిడ్ టర్మ్ కనుక్కోవాలంటే ఎప్పుడైనా ఇక్కడ ఉన్న నెంబర్ని, వాడు ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ని బై టూ చేయాలి, ఓకేనా? ఎలా చేయాలంటే ఆడ్ నెంబర్ అయితేనేమో ప్లస్ వన్ చేసి బై టూ చేయాలి, ఓకేనా? అప్పుడు ఏమొస్తుంది? మిడ్ టర్మ్ వస్తుంది. ఇక్కడ ఎంత ఉంది? ఫార్టీ ఫైవ్ ప్లస్ వన్ ఎంత? ఫార్టీ సిక్స్ బై టూ అంటే ఎంత? Twenty three. అంటే దీని ప్లేస్ ఎంత? Twenty three. అంటే ఇటు సైడ్ ఏమైనా ఉన్నాయి? ట్వంటీ టూ ఉన్నాయి. ఇటు సైడ్ ఏమైనా ఉన్నాయి? Twenty two. అంటే twenty two twenty two forty four plus one forty five, ఓకేనా?
ఇప్పుడు మనకి ఏం కావాలి? ఈ వాల్యూ కావాలి. ఓకేనా? ఇటు సైడ్ ఉంది కాబట్టి తగ్గించుకోవాలి. అంటే ఎందులో నుండి తీసేయాలి? ఫిఫ్టీ త్రీలో నుండి తీసేసేయాలి. ఓకేనా? ఎన్ని నెంబర్లు ఉన్నాయి? ట్వంటీ టూ నెంబర్స్ ఉన్నాయి. సో ట్వంటీ టూ ఇంటూ ఒక్కొక్క నెంబర్కి మధ్య గ్యాప్ ఎంత? కాన్సిక్యూటివ్ ఆడ్ నెంబర్స్. ఏమన్నాడు? Odd numbers. Odd నెంబర్కి ఒక్కొక్క దానికి గ్యాప్ ఎంత? రెండు. ఓకేనా? So fifty three minus forty four answer ఎంత? నైన్. ఆన్సర్ ఎంత? నైన్. చాలామందికి ఈ క్వశ్చన్ అర్థం కాలేదేమో, మళ్ళీ జాగ్రత్తగా చెప్తాను వినండి ఒకసారి. ఓకేనా? average అనేది ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? మధ్యలో ఉంటుంది. ఆ మధ్యలో ఎన్నో నెంబర్ మనం కనుక్కోవాలి. అది మనకు తెలుసా? తెలియదు. అలాంటప్పుడు ఏం చేయాలి? వాడు ఏ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ని, అది ఆడ్ నెంబర్ అయితేనేమో ప్లస్ వన్ బై టూ చేయాలి. అంటే ఫార్టీ ఫైవ్ ప్లస్ వన్ ఎంత? ఫార్టీ సిక్స్ బై టూ. ఓకేనా? ఒకవేళ ఈవెన్ నెంబర్ అనుకో, ఇక్కడ చూడండి, ఇరవై మూడు యొక్క నెంబర్ ఎంత? Fifty three. ఆ ఫిఫ్టీ త్రీ నుండి ఇటు సైడ్ వాల్యూ కావాలి, అంటే చిన్న వాల్యూ కావాలి. చిన్న వాల్యూ కావాలంటే మీనింగ్ ఏంది? తగ్గిస్తున్నాం. అందుకేం చేశాను? మైనస్ పెట్టాను. ఎన్ని నెంబర్లు తగ్గిస్తున్నాం? ట్వంటీ టూ నెంబర్స్ తగ్గిస్తున్నాం. ఒక్కొక్క నెంబర్కి ఆడ్ అంటే మీనింగ్ ఏంది? రెండు రెండు. ఆడ్ అంటే ఎంత? ఒకటి మూడు ఐదు. అంటే ఎంత ఎంత ఇంక్రీజ్ అవుతుంది? రెండు రెండు పెరుగుతున్నట్టే కదా. అంటే రెండు రెండు తగ్గించాలి కదా. Fifty three minus twenty two into two అంటే ఎంత? Forty four. అంటే ఆన్సర్ ఎంత ఫైనల్గా? నైన్. ఆన్సర్ ఎంత? నైన్. నెక్స్ట్ క్వశ్చన్, ఇది ప్రీవియస్ డిస్కషన్ చేసిన మోడలేనమ్మా. What is the average of all numbers between hundred and two hundred? ఓకేనా? వందకి టూ హండ్రెడ్కి మధ్యలో ఉండే థర్టీన్ మల్టిపుల్స్ కావాలి. ఓకేనా? అంటే థర్టీన్ మల్టిపుల్స్ కావాలి. వందకు దగ్గరగా ఉండే థర్టీన్ మల్టిపుల్ ఎంతమ్మా? నూట నాలుగు. ఓకేనా? రెండు వందలకు దగ్గరగా ఉండేది నూట ముప్పై పోతే అరవై ఐదు, అంటే నూట తొంభై ఐదు. నూట తొంభై ఐదు. ఇదే టర్ము ఫస్ట్ టర్ము, ఇదే టర్ము లాస్ట్ టర్ము. ఈ రెండు ఎందుకు కనుక్కుంటున్నా? ప్రతిదానికి ఏ మల్టిపుల్ ఇది? థర్టీన్ మల్టిపుల్. అంటే మీనింగ్ ఏంది? థర్టీన్ థర్టీన్ యాడ్ అవుతుంది. అప్పుడు ఆన్సర్ ఏం చేయాలి? అర్థమెటిక్ ప్రోగ్రెషన్లో ఉన్నాయి కాబట్టి average equal to first plus last by two, అంటే నూట నాలుగు ప్లస్ నూట తొంభై ఐదు బై రెండు అంటే ఎంత వస్తుంది? రెండు వందల తొంభై తొమ్మిది బై రెండు అంటే ఎంత వస్తుంది? One forty nine point five. ఓకేనా? One forty nine point five. ఎందుకంటే ఒకటి కలిపితే మూడు వందలు. ఓకేనా? మూడు వందల సగం ఎంత? నూట యాభై. నూట యాభైకి దగ్గరగా ఉండి అర్ధ రూపాయి తీసేసేయాలి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ నుండి రెగ్యులర్గా జరిగే ఎగ్జామ్స్లో అడిగే క్వశ్చన్స్ అమ్మా ఇవన్నీ, ఓకేనా? రీసెంట్గా జరిగే ఎగ్జామ్స్ కానీ ప్రీవియస్ పేపర్స్లో అడిగే కానీ ఎక్కువ క్వశ్చన్స్ ఇలాంటివి మ్యాక్సిమం, ఓకేనా? The average weight of twenty five students of a class is fifty, ఓకేనా? ఒక క్లాస్లో మొత్తం ఎంతమంది ఉన్నారు? ఇరవై ఐదు మంది ఉన్నారు. వాళ్ళ యొక్క average ఎంత? Fifty kgs. If the weight of the class teacher is included అంటే ఏంటంట, ఆ టీచర్ యొక్క వెయిట్ కూడా ఇంక్లూడెడ్ అయితే ఏమైంది? The average is increased by one, ఓకేనా? ఒకటి పెరిగింది. The weight of the teacher is, ఓకేనా, అంటే ఆ టీచర్ యొక్క వెయిట్ ఎంత. ఈ క్వశ్చన్స్ అన్ని మీకు అర్థం కావాలంటే మీకు స్టార్టింగ్లో ఒక డయాగ్రామ్ వేసి చూపించాను, అర్థమైందా? అంతా ఒక లైన్లోకి తీసుకురావాలని అది ఒకసారి మళ్ళీ చెక్ చేయండి వెళ్ళి, ఓకేనా? అది ఒక్కసారి జస్ట్ ఒక వన్ మినిట్ వినరండి, ఇది మొత్తం అర్థమైపోద్ది, ఓకేనా? ఫస్ట్ ఏం చేస్తున్నాను, చాలా సింపుల్గా అయిపోతే చూడండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇరవై ఐదు మెంబర్స్ ఉన్నారు, వాళ్ళకి average ఎంత? ఫిఫ్టీ. ఇప్పుడు ఏమైంది, ఒకళ్ళు యాడ్ అయ్యారు అంటే ఎంతమంది? ట్వంటీ సిక్స్. ఇలా రావడం వల్ల ఏమైంది, average ఒకటి పెరిగింది. ఎంత పెరిగింది? ఫిఫ్టీ వన్ అయింది. అంటే ఏమైంది, ఫిఫ్టీ ప్లస్ వన్, ఒకటి పెరిగింది. ఇప్పుడు ఏం కలిగింది, ఆ యా పెరిగి అంటే యాడ్ అయిన టీచర్ యొక్క వెయిట్ ఎంత కావాలి, ఓకేనా? ఇప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, దీన్ని మర్చిపోండి కొంతసేపు. టీచర్ కూడా ఫిఫ్టీ కేజీస్తో వస్తే ఏమైనా ప్రాబ్లమా? అప్పుడు average ఏమైనా మారిపోద్దా? ఆమె కూడా లైన్లో ఉన్నట్టే కదా, ఇందాక గుర్తుపెట్టుకోండి, ఒక లైన్ గీసాను ఇందాక, ఆ లైన్లో ఉన్నట్టే నాకు కూడా, అంటే ఏమైనా చేంజ్ వస్తుందా? రాదు. మేడం కూడా ఫిఫ్టీతో వస్తే పెద్ద ప్రాబ్లం లేదు, బట్ ఎంత ఎక్కువ వచ్చింది? ఒకటి ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చింది, ఓకేనా? సరే, బట్ ఎంతో కొంత ఎక్కువ వచ్చింది, ఓకేనా? ఒకటి ఎక్కువ వచ్చింది. ఎందుకు ఎక్కువ వచ్చింది? సారీ, కానీ మేడం ఎంతో కొంత వెయిట్ ఎక్కువగా ఉందమ్మా. ఎక్కువగా ఉండడం వల్ల ఏమైంది, అక్కడ ఉన్న అందరికీ తలా ఒకటి ఇచ్చేసింది. అంటే మీనింగ్ ఏంది, అక్కడ ఎవరైతే తనకంటే తక్కువగా ఉన్నారో వాళ్ళందరూ తలా ఒకటి ఇచ్చేసింది, ఓకేనా? అప్పుడు ఏమవుతుంది, average తన వెయిట్ ఎంతో కనుక్కోవాలి, ఓకేనా? చూడండి, మొత్తము తనతో పాటు ఎంతమంది ఉన్నారు, ఇరవై ఆరు మంది. అంటే ఇరవై ఆరు మందికి తను ఏం చేసింది, తలా ఒకటి ఒకటి ఇచ్చేసింది. మొత్తం ఇరవై ఆరు మంది ఉన్నారు, తలా ఒకటి ఒకటి ఇచ్చేసింది, ఓకేనా? ప్లస్ వన్, ఓకేనా? ప్లస్ వన్ ఇచ్చిందంటే ప్లస్ వన్, తీసుకుంటే మైనస్ ఇవ్వాలి, ఓకేనా? చూడండి, fifty plus twenty six answer ఎంత, సెవెంటీ సిక్స్. ఫస్ట్ ప్రాబ్లం కాబట్టి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది, నెక్స్ట్ టైం నెక్స్ట్ టైం చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ జాగ్రత్తగా చెప్తున్నా వినండి. గ్రూప్లో ఇరవై ఐదు మంది ఉన్నారు, ఓకేనా? వాళ్ళ యొక్క average ఎంత, ఫిఫ్టీ. మేడం యాడ్ అవడం వల్ల ఎంతమంది వచ్చారు, ఇరవై ఆరు మంది వచ్చారు. వాళ్ళ యొక్క average ఎంత, ఒకటి పెరిగిందంట. పెరిగిందంటే మీనింగ్ ఏంది, వీళ్ళు వచ్చే పర్సన్ అంతకంటే ఎక్కువగా ఉంది, అందువల్ల అందరికీ ఇచ్చేసింది, ఈక్వల్గా అవ్వాలి కాబట్టి, ఓకేనా? సో తిన్ ఫిఫ్టీతో వస్తే ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ ఏమైంది, ఒకటి పెరిగింది, అంటే ఎక్కువతో వచ్చింది, ఎక్కువతో వచ్చింది కాబట్టి ప్లస్, ఓకేనా? సో ఎంతమందికి ఇచ్చింది, తలా ఒకటి, ఇరవై ఆరు మందికి ఇచ్చింది. ఇరవై ఆరు ఇంటూ ఒకటి ఆన్సర్ ఎంత, seventy six. Next question, a cricketer నా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ ఎందుకు చేయమంటున్నానంటే మీరు చూసి వెళ్ళిపోవడం వల్ల మీకు మాత్రం యూజ్ అవుతుంది, కానీ సబ్స్క్రైబ్ చేస్తే మీలాంటి చాలామంది వ్యక్తులకి ఇది యూజ్ అవుతుంది. ఓకేనా? మనం ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద ఇస్తున్నామమ్మా, నాకు ఎటువంటి ప్రాఫిట్ రాదు, నా హ్యాపీనెస్ కోసం నేను ఇస్తున్నాను. So thank you so much అమ్మా, ప్లీజ్ సబ్స్క్రైబ్.